Master C V V నమస్కారం. అందరికీ నమస్కారం. రాజయోగి శ్రీ రామకోటయ్య గారి జీవితంలో అత్యద్భుతమైన సంవత్సరాలన్నీ వారు తమ గురువు గారిని కలిసిన తర్వాత వారితో గడిపిన ఆ జ్ఞాపకాలు ఇప్పటికీ వాటినే తలుచుకుంటూనే ఆయన మనకి కూడా ఆ జ్ఞాపకాలని అందించేలాగా మా శాస్త్రి గారిలోను, నాటి శాస్త్రి గారు నేటి శాస్త్రి గారిలోను, ప్రభాకర ప్రవచనాల్లోను, ఆకాశజ్యోతి, జీవనజ్యోతి వీటన్నింటిలోనూ కూడా ఆ శాస్త్రి గారి పట్ల ఆయనకున్న ప్రేమ, గురుభక్తి, ఆయన ప్రతి కదలికలోనూ అద్భుతాన్ని ఎలా చూడగలిగారు అనేది మనం కూడా కొంచెం రుచి చూద్దాము తాతగారి ఆశీస్సులతో అనే ఆశతో ఈ ఎపిసోడ్లో గురుస్తుతి తర్వాత మా శాస్త్రి గారు గురుదర్శనము, కొత్త రామకోటయ్య గారు రాసిన పుస్తకం ఇది, మా శాస్త్రి గారు గురుదర్శనము. ఈ మా శాస్త్రి గారిలో మొత్తం శాస్త్రి గారి గురించి చాలా రాశారు. అవి మనం ఒక్కొక్క ఎపిసోడ్లో ఒక్కొక్కటి అవకాశాన్ని బట్టి చదువుకుంటాము. ముందు మనం శ్రీ శాస్త్రి గారి ప్రేయర్ గది, తాతగారు వెళ్ళి ఎక్కడ ప్రేయర్ చేసుకున్నారు, ఆ గది వర్ణన ఎలా ఉండేది, ఇవి చూద్దాం గురుస్తుతి తర్వాత. గురువరుడవు ప్రభాకరుని గొప్పలనెన్న తరంబె పృథ్వీ శ్రీ హరిహర బ్రహ్మమూర్తులకు అందని తావున వెల్గు శ్రీ పరాత్పరుడగుటన్ తదీయ గుణ వర్ణనలీలగభ్య అగమ్యమౌట ఈ ధర మనకెట్లు తెల్ తెల్లమగు తద్గురు స్తోత్రము చేయ తృప్తిగా. గురువరుడవు ప్రభాకరుని గొప్పలనెన్న తరంబే పృథ్వీ శ్రీ హరిహర బ్రహ్మమూర్తులకు, త్రిమూర్తులకి కూడా మా గురువుగారి యొక్క గొప్పలు చెప్పటానికి సామర్థ్యం లేదు వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళకి అందని తావున వెలుగుతాడు ఈయన, వాళ్ళకంటే పైన ఎక్కడో. శ్రీ పరాత్పరుడగుటన్, ఆయన పరాత్పరుడు కాబట్టి ఈ బ్రహ్మ విష్ణు మహేశ్వరుల పరిధిని దాటినవాడు మా గురువుగారు. తదీయ గుణ వర్ణన లీలలు అగమ్యమౌట, ఆయన గుణాలు ఆయన లీలలు వర్ణించటం మనకి కుదరదు, అగమ్యం.
ఈ ధర మనకెట్లు తెల్లమగు తద్గురు స్తోత్రము జేయ తృప్తిగా. ఈ భూమి మీదుండి ఆ గురువు గారిని తృప్తిగా స్తోత్రం చేయటం మనకు ఎలా సాధ్యం అవుతుంది? త్రిమూర్తులకే సాధ్యం కానిది వాళ్ళ గురువు గారి స్థాయి ఎటువంటిది అనేలాగా తాతగారు ఇక్కడ రాసిన ఈ పద్యం చదువుకున్నాము. ఇది కూడా మా శాస్త్రి గారిలోనే గురుదర్శనం పేజ్ నైన్లో ఉంది. అటువంటి గురువు గారి గురించి మనం కొంచెం కొంచెంగా చదువుకుందాం. చాప్టర్ త్రీ పేజ్ సెవెన్లో నుంచి ఉంది ఇది. నలభై ఏళ్ల క్రితం శాస్త్రి గారి ప్రేయర్ గది. మనందరం కూడా తాతగారి వెంట అవకాశం ఉంటే ఆ గదిలోకి మనం కూడా ప్రవేశిస్తున్నాము అనే భావనతో దీన్ని చదువుకుంటే మన కళ్ళ ముందు తాతగారు శాస్త్రి గారు ఎదురుగ్గా ఎలా కూర్చున్నారో, కుడివైపు ఎడంవైపు ఎవరున్నారు అని వర్ణించిన పిక్చర్ మనకి వచ్చేస్తుంది. ఆ దృశ్యం మనం మనస్సులో చూసుకోవడానికి ప్రయత్నిద్దాం ఇది చదువుతున్నప్పుడు. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆస్థానము తిరుపతి. దక్షిణ భారతదేశంలోని పుణ్యక్షేత్రాల్లో ఇది ముఖ్యమైన తీర్థక్షేత్రం. తీర్థప్రజగా భక్తులు వేలాదిగా వచ్చి శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుని వెళ్తూ ఉంటారు. స్వామివారికి భక్తులు సమర్పించు కానుకల మీద కోట్ల కొలది శ్రీ వెంకటేశ్వర స్వామికి ఆదాయం వస్తుంది. ఆ ఆదాయముతో చాలా ధర్మ సంస్థలు నడపబడుతున్నాయి. అలాంటి ధర్మ సంస్థల్లో శ్రీ వెంకటేశ్వర ప్రాచ్య విద్యాలయం ఒకటి. ఈ ఓరియంటల్ కాలేజ్లో గురుపాదులు శ్రీ వేటూరి ప్రభాకర శాస్త్రుల వారు ప్రధానాచార్యులుగా పనిచేసేవారు తిరుపతిలో. తిరుపతిలో శాస్త్రి గారు మొట్టమొదట మెడ్రాస్లోని ప్రభుత్వ ప్రాచ్య లిఖిత పుస్తక భాండాగారంలో పనిచేసి ఆ ఉద్యోగం నుండి విరమించి పెన్షన్ పుచ్చుకొనుచుండగా తిరుపతి దేవస్థానం వారు శ్రీ శాస్త్రి గారిని తిరుపతికి ఆహ్వానించారు. అప్పటి తిరుపతి దేవస్థానం ధర్మకర్తల సంఘాధ్యక్షునకు శ్రీ శాస్త్రి గారి యందు చాలా భక్తి. వారి ఆహ్వానం పురస్కరించుకుని శ్రీ శాస్త్రి గారు తిరుపతి వచ్చారు. వచ్చిన కొత్తలో తిరుపతి రైల్వే స్టేషన్ సమీపంలోని కరణాల వీధిలో వారు కొన్నాళ్లు ఉన్నారు. ఆ తర్వాత శ్రీ కోదండరామస్వామి వారి కోవెల సమీపమున గల శ్రీ కొచ్చి వెంకటేశ్వరరావు గారి ఇంటిలో నివసించనారంభించారు. ఈ ఇల్లు తాతగారు వెళ్ళేటప్పటికీ శాస్త్రి గారు ఉన్న ఇల్లు ఇది. శ్రీ కోదండరామస్వామి కోవెలకు తూర్పు మాడ వీధిలో ఉన్నది. అదే మాస్టర్ సివివి గారి యోగ సాధనా కేంద్రంగా అయింది. శ్రీ శాస్త్రి గారు వసించే గృహం పడమటి ముఖంగా నిర్మింపబడింది.
ఆ ఇంటికి ముందు చిన్న వరండా. ఆ వరండా దాటి ఇంట్లోకి ప్రవేశించే గదిని ప్రార్థనకు, అనుష్ఠానానికి కేంద్రంగా శాస్త్రి గారు వాడుకునేవారు. లోపలికి ప్రవేశించంగానే ఉన్న గది, పడమటి దిశగా ఉన్న ఇల్లు. ఆ గదిలో నాకు మొట్టమొదట ప్రార్థన అనుష్ఠానం చేయు విధానమును శాస్త్రి గారు అనుగ్రహించారు. ప్రేయర్ హాల్లో ఆ ప్రార్థన గదిలోని వాకిలి పక్కగా పడమటి వైపు ముఖంగా తిరిగి శ్రీ శాస్త్రి గారు కూర్చుండేవారు. వాకిలికి పక్కనే పడమటి వైపుకు తిరిగి చూస్తూ కూర్చునేవారు. బజార్ నుండి ఆ ఇంటికి వచ్చే యోగమిత్రులందరూ వారికి కనిపిస్తూ ఉండేవారు. వారికి వారికి ఎడమ చేతి వైపున, ఇక్కడి నుంచి లైన్లో చెప్తున్నారు Taata Garu, శాస్త్రి గారికి ఎడం చేతి వైపున పరమాత్ముని రాధాపతి గారు, ఒంగోలులోని శ్రీ మైనంపాటి నరసింహం గారికి వీరు బావమరుదులు, ఈయన కూర్చునేవారు. మైనంపాటి నరసింహం గారు కూడా మాస్టర్ సివివి గారి శిష్యులే. వారిని వారి శిష్యులు మాస్టర్ ఎంఎన్ అని ప్రేమతో పిలుచుకొనుట పరిపాటి. ఎంఎన్ గారి శిష్యులు గుంటూరు, ఒంగోలు ప్రాంతాల్లో వందల కొలది ఉన్నారు. ఆ ప్రాంతాల్లో ఎంఎన్ గారి శిష్యులు ఎన్నో ప్రార్థనా కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఇప్పుడు కూడా భక్తి శ్రద్ధలతో వారు మాస్టర్ యోగానుష్ఠానం నడుపుతూనే ఉన్నారు. ఈ రాధాపతి గారి గురించి చెప్తూ ఎంఎన్ గారి గురించి చెప్పాక రాధాపతి గారికి ఎడం వైపున ఎవరు ఉండేవారట? వెన్నెల కంటి మునికృష్ణయ్య అనే పేరున్న ప్లీడర్ గారు కూర్చునేవారు. అంటే వస్తే ఎవరి సీట్లలో వాళ్ళు కూర్చున్నట్టుగా ప్రేయర్ హాల్లో ప్రేయర్ టైంకి ముందే రిజర్వేషన్ లాగా కూర్చునేవారు. శాస్త్రి గారికి కుడివైపున శ్రీ వెంకట సుబ్బా శాస్త్రి గారు కూర్చునేవారు. వారిని అందరూ ప్రేమతో చిన్న శాస్త్రి గారు అంటుండేవారు. మన కళ్ళకి పిక్చర్ వస్తోంది. వారి తర్వాత తంబై శెట్టి గారు కూర్చునేవారు. వీరు తిరుపతి మున్సిపాలిటీ చైర్మన్గా కొంతకాలం పనిచేశారు. వీరి తర్వాత రంగయ్య శెట్టి గారు, వీరు రిటైర్ అయిన మ్యాజిస్ట్రేట్. వారి తర్వాత ఎంఎం వెంకటాచార్య గారు, వీరు స్థానిక ప్లీడరు, కవి, పండితులు. ఇటు పక్కన ఎవరు కూర్చున్నారు, అటు పక్కన ఎవరు కూర్చున్నారో చెప్పాక ఇప్పుడు ముందెవరు కూర్చున్నారో చెప్తున్నారు. శ్రీ శాస్త్రి గారికి ఎదురుగా నేను, Taata Garu, శ్రీ కొత్త వెంకటేశ్వరరావు, శ్రీ సచ్చిదానందము గారు కూర్చుండేవారు. మేము శాస్త్రి గారికి ముందు కూర్చునేవాళ్ళం. శాస్త్రి గారికి యోగమిత్రులుగా ఉన్నవారే కాక ఓరియంటల్ కాలేజీలో వారి వద్ద విద్వాన్ చదువుకునే శిష్యులు ఉండేవారు. ఆ శిష్యులు ఉదయం శ్రీ శాస్త్రి గారి ప్రార్థనాభ్యాసానికి వచ్చేవారు. ఆ శిష్యులందరూ కూడా కూర్చునేవారు. ఉదయం తొమ్మిది గంటల వరకు వారి సన్నిధిలోనే గడిపేవారు. ఆ తర్వాత కాలేజీ ప్రోగ్రాం నడిచేది. శాస్త్రి గారు భోజనాధికం ముగించుకొని కాలేజీకి బయలుదేరే సమయానికి వారి వారి భోజనపు ఏర్పాట్లు పూర్తి చేసుకుని శిష్యులందరూ శాస్త్రి గారింటికి మళ్ళీ వచ్చేవారు. శాస్త్రి గారు కాలేజీకి బయలుదేరే సమయానికి ఇద్దరు ముగ్గురు కాలేజీలో పనిచేసే లెక్చరర్లు కూడా వచ్చి శాస్త్రి గారితో కలిసేవారు. శాస్త్రి గారిని కాలేజీకి తీసుకెళ్లే సందడి అది కూడా ఇక్కడ ఈ చాప్టర్లోనే వర్ణించారు. చూసుకుందాం మనం. అంటే ఇందాక ప్రీవియస్ సెషన్లో మనం చదివినట్టు ఆ గురువు గారి ఏ కదలికైనా తాతగారికి పూజనీయమే, గుర్తుంచుకోదగ్గదే. శాస్త్రి గారు కాలేజీకి తీసుకుని వెళ్ళవలసిన పుస్తకములు మొదలగు వస్తువులను శిష్యులు తలకొకటి పుచ్చుకుని బయలుదేరేవారు. అందు సీసా అంటే శ్రీ ఉదయగిరి శ్రీనివాసాచార్యులు గారు మంచినీళ్ల మరచెంబునకు మరచెంబును సైకిల్కి తగిలించుకునేవారు. అదివరకు రోజుల్లో మరచెంబే. తిమ్మావజ్జుల కోదండరామయ్య గారు ఆఫీస్కి సంబంధించిన ఫైళ్లు పుచ్చుకుని నడిచేవారు. సచ్చిదానందం గారు రేడియో వ్యాసాలు, ఇతర సాహిత్య కార్యక్రమాలకు సంబంధించిన కాగితాలు, పుస్తకాలు తీసుకుని బయలుదేరేవారు. ఆఫీస్ పనికి కావలసిన తాటాకు పుస్తకాలు, అచ్చు పుస్తకాలు తీసుకుని పోచిరాజు శేషగిరిరావు గారు కలములు పెన్సిళ్ళు ఉన్న పెట్టె తీసుకుని రాణి సూర్యనారాయణ గారులతో బయలుదేరి కాలేజీకి వెళ్తూ ఒక యోగాభ్యాసంను గురించో వేదమంత్రంలోని ఏ పరమార్థమును గురించో శాస్త్రి గారు వివరించి చెబుతూ నడక సాగించేవారు. అంటే శాస్త్రి గారి వెంట ఉన్న ప్రతి ఘడియ ఒక యోగాభ్యాసమే. ఆయన వెంట కాలేజీకి నడుస్తూ వెళ్తూ ఉన్నప్పుడు కూడా వీరికి జీవితంలో ఇంకెక్కడా దొరకనటువంటి అద్భుతమైన యోగ విశేషాలు వివరించి చెప్తూ తీసుకెళ్లేవారు. కాలేజీ గంట కొట్టే సమయానికి కొన్ని నిమిషాలు ముందుగానే శాస్త్రి గారు వెళ్ళి వారి కుర్చీలో కూర్చునేవారు. ఈ నియమమును వారు అసిధారావ్రతంగా పాటించేవారు. గంట కొట్టే కంటే ముందే వెళ్ళి సీట్లో కూర్చోటం, టైం మెయింటెనెన్స్. అలాగే కాలేజీ ముగింపు సమయంలో చివరి వరకు కాలేజీలోనే ఉండేవారు. చివరి గంట వారి ఉపన్యాసము లేక ఊరికనే కూర్చుండవలసినప్పుడు కూడా వారి స్థానములోనే కూర్చుండేవారు. ఎందుకు రాస్తున్నారు తాతగారివి అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. ఆ డిసిప్లిన్, నాకు ఇప్పుడు క్లాస్ లేదు కాబట్టి నేనేదో వేరే సొంత పనులు చేసుకోవడానికి కాలేజీలోంచి బయటికి వెళ్ళటం అనేలాంటి లక్షణాలు అసలు ఎక్కడా కలలో కూడా లేవు. కాలేజీ ముగింపు గంట కొట్టిన తర్వాత పది నిమిషాల వరకు వారు కుర్చీలోనే కూర్చుండి ఉండేవారు. ఇంటికి బయలుదేరే సమయానికి శిష్యులంతా వాటి వెళ్ళి వచ్చి చేరేవారు. తమతో వచ్చే లెక్చరర్లు కూడా కలిసిన తర్వాత అందరూ కలిసి మాట్లాడుకుంటూ ఇంటికి చేరుకునేటప్పటికీ సాయంకాలం ఐదున్నర గంటలయ్యేది. శాస్త్రి గారు కాలకృత్యాలు నిర్వర్తించుకుని కాఫీ వగైరాలు పుచ్చుకుని ప్రార్థన మందిరంలోనికి వచ్చి కూర్చునేవారు. అప్పటికి ఆ మందిరంలోనికి ప్రార్థనకు రావాల్సిన వారందరూ అనగా యోగమిత్రులు, భక్తులు, శిష్యులు వచ్చి ఎవరి స్థానాలలో వారు శ్రద్ధగా సర్దుకుని కూర్చునేవారట. అంటే ఎవరి స్థానాలలో వారు అని చెప్పారంటే అదొక డిసిప్లిన్. ఇక్కడ కూడా ఆ పద్ధతిలోనే కూర్చుని ప్రేయర్ చేసుకునేవారు అని శాస్త్రి గారి ప్రేయర్ గది గురించి తాతగారు చెప్తూ, శ్రీ శాస్త్రి గారు తన ప్రేయర్ విధానం ఎలా ఉండేది, ఆయన ఒక ఆదర్శం కింద తన శిష్యులకి యోగా అంటే ఏమిటి అనేది ఎలా చూపించారు అనేది చాప్టర్ నంబర్ నైన్ మా శాస్త్రి గారిలో అగ్గి తగిలి మైల బుగ్గి అయిపోవును అనే హెడ్డింగ్ ఉంది దీనికి. ఇందులో చాలా మంచి విషయాలు ఉన్నాయి. ఇవి కూడా మనం ఈ ఎపిసోడ్లోనే చదువుకుందాం. ఇది పేజ్ నెంబర్ ట్వంటీ ఫైవ్లో ఉంది. ఇందులో yoga teach prana treat Shri master C V V గారు యోగ వికాసంను రెండు ముఖములు గల దానిగా వర్ణించి ఉన్నారు. యోగా టీచ్ అంటే యోగము నేర్పుట, ప్రాణ ట్రీట్ అంటే ప్రాణమును కూర్చుట. యోగ విద్య యందు సాధకులను సంపన్నులుగా చేయుట, అందరూ బ్రహ్మత్వం అందుటకుగాను చేయవలసిన సాధనలను గురించి అందరికీ బోధించటం ఒక లక్ష్యం. అట్టి బ్రహ్మత్వ సిద్ధినందుటకు కావలసిన మంచి శరీరాన్ని శుచియగు అవయవ సంస్థాపన చేయుట, శరీరావయవాలన్నీ చక్కగా పనిచేయట్లు చూడుట చాలా అవసరం. ప్రతి అవయవము పరమ పవిత్రంగా నడువవలయను. దోషములేవీ కూడా దరికి చేరనీయనివిగా ఇంద్రియములు పనిచేయునట్లు చూచుట చాలా అవసరం. అవయవములు చెడు మార్గమును పట్టి పాడైపోయిన తరువాత వానిని సరిపరిచి బాగుచేయుటయే ముఖ్యం కాదు. శరీరంలో పనిచేయు అన్ని యంత్రాంగములు ప్రాణవంతములుగా ఉండి దివ్యశక్తితో పనిచేయనట్లు చూచుటయే ప్రాణ ట్రీట్. మన జ్ఞానం అల్పం, ప్రాణము అట్లే పరిమితం, అట్లే శక్తియు నిత్యం కాదు మనకి. ఇట్టి ఏర్పాట్లను క్రమ వికాసంలో మార్పు చేసి నిత్యమగు బలము, దివ్యమగు ప్రాణము, సంపూర్ణమగు జ్ఞానము మనకు ఈ భూమి మీదనే, ఈ శరీరంలోనే లభించాలి. ఇది మన యోగాశయం.
మళ్ళీ ఇంకొకసారి యోగాశయం ఏమిటి అనేది, యోగా టీచ్లో ఆశయం ఏమిటి అనేది చెప్పారు. ఇందుకు శరీరమును పవిత్రముగా ఉంచవలయును. తనువు అనిత్యం, ఈ శరీరం శాశ్వతంగా లేదు. ఇప్పుడు అవిద్యామూలకము అన్న మాటలు అవతల పెట్టి తనువు నిత్యము, దివ్యజ్ఞాన విలసితము అనిపించవలయును. ఈ శరీరం నిత్యం కాదు అనే మాట తీసేసి ఈ శరీరం నిత్యం, మన జ్ఞానం అపరిమితం చేసుకోవాలి. ప్రమాదో ధీమతామపి అనుట ఇచట పొసగరాదు. ఈ ధీశక్తికి భయంతో జాగ్రత్త పడటం అనేలాంటి లక్షణాలు లేవు. సంపూర్ణతను శరీరమునకు సంక్రమించు చేయటానికి శరీరమునంటి బంధించునట్టి ఆదివ్యాధులను తొలగించి శరీరమును దివ్యముగా రీమోడల్ చేయాలి. ముందు ఈ లోపభూయిష్టమగు మోడల్ను మార్చివేయాలి. ఈ లోపభూయిష్టమైన లిమిటెడ్ ప్రాణతో ఉండే బాడీని మార్చాలి. ఈ దోషాలన్నీ తొలగి అన్నమయ కోశము శుచిమయమయ్యి పవిత్రమయ్యి శుద్ధము కావలను. ఇట్టి శుద్ధియే కైవల్యము. అందులకు జరుగు కృషియే ఈ యోగా ట్రీట్మెంట్. దీనికి ఇక్కడ సివివి గారితోటి శ్రీ శాస్త్రి గారు ఏమన్నారు అనేది మనం ఈ సంభాషణ చదువుతాం. ఇందుకు కొన్ని కోర్సులు, బ్రీదింగ్లు అంటూ మాస్టర్ గారే కొన్ని ఇచ్చి ఉన్నారు, ఈ శరీరంలో ఉన్న లోపాలు పోవడానికి. ఫలాని జబ్బుకి ఫలాని మంత్రం అంటూ శ్రీ మాస్టర్ గారే సెలవిచ్చారు. అరవై నాలుగు బ్రీదింగ్లని ఒక యోగ విద్యనిచ్చిరి. అందు మంత్రములు ఇరువదియే ఉన్నవి. శిష్యులు శ్రీవారిని విషయం అడుగగా వారిట్లు సెలవిచ్చినారు. ఆ నాలుగు పైకి ఉచ్చరించేవి కాదు, ఉచ్చరింపకయే పనిచేయునట్టివి ఆ నాలుగు. ఆ నాలుగు బ్రీదింగ్లే అసలు పనిచేయునవి అని చెప్పారట. అప్పుడు శాస్త్రి గారు మాస్టర్ సివివి గారిని ఇలా ప్రశ్నించారు. స్వామి, నాకు ఇంగ్లీష్ రాదు. ఈ అరవై నాలుగు బ్రీదింగులు ఇంగ్లీష్లో ఉన్నాయి, నాకెలా తెలియగలవు? ఆ పైన ఫలాని వ్యాధికి ఫలానా బ్రీదింగ్ అంటున్నారు కదా, నేనేం చెయ్యాలి? నాకు ఆ రోగికి ఆ వ్యాధి ఉన్నదని ఎలా తెలుస్తుంది? డాక్టర్లకే రోగాలు అంతుపట్టవు కదా, ఈ తంటాలు నాకెందుకు? భక్తి విశ్వాసాలతో మీ దివ్య నామాక్షరాలు ఒకసారి స్మరించి నమస్కారం పెట్టుకుంటాను. మీ నామాక్షరాలే అన్నింటికీ చాలినవి. ఈ బ్రీదింగ్లన్నీ మీ నుండి వచ్చినవే కదా.
చూసారా, పట్టవలసిన గురు పాదం ఎలా పట్టుకున్నారో శ్రీ శాస్త్రి గారు, అదే పాదం Taata Garu కూడా అలాగే పట్టుకున్నారు. ఇన్ని మంత్రాలు ఎందుకు బాబు, నీ గురు నీ చరణం ఒక్కటి చాలు, నీ నామస్మరణ ఒకటే చేస్తా అన్నారట. అప్పుడు మాస్టర్ గారు ఇలా సెలవిచ్చారట, బ్రీదింగులు కావలయునని అడిగిన వారికి బ్రీదింగులు ఇచ్చాను. ఫలానా వ్యాధికి ఏం చేయమంటారు అని వారు అడిగినప్పుడు నేను మీరు బ్రీదింగులను వాడుకొనండి అంటూ ఇచ్చినవే, నీ వంటి వారికి ఇవేవి అక్కరలేదు, నామాక్షరాలు చాలు. కనుకనే నేను ఈ దివ్య నామాక్షరాలను మాత్రమే ఉచ్చరిస్తున్నాను. శాస్త్రి గారు అథారిటీ, సివివి గారి బ్లెస్సింగ్స్ తోటే చెప్పారనమాట. నేను ఈ దివ్య నామాక్షరాలే ఉచ్చరిస్తాను. ఆది వ్యాధుల పేర్లు కానీ, వాని చరిత్ర కానీ, అంతకు పూర్వము జరిగిన చికిత్సా విధానము కానీ, మంత్రతంత్ర ప్రయోగములతో కానీ మనకేమీ పని లేదు. మనము నిండారిన ప్రేమతో ఆ రోగుల బాధలు తొలగించి వారందరిలో ఆనందపు వెలుగులు వెద వేలార్చాలని భక్తితో మాస్టర్ గారికి ఒక నమస్కారం చేద్దాం. విశ్రాంతిగా కూర్చుందాం. అంతా వారి దయ. శ్రీవారికి నచ్చినప్పుడు నచ్చిన చోట నచ్చినట్లుగా శ్రీవారు అనుగ్రహించగలరు అని పద్యాలు రాయటం అనేది వాళ్ళకి అలా ఆసుగా వస్తుంది కాబట్టి ఇక్కడ కూడా ఒక రెండు పద్యాలు శ్రీ శాస్త్రి గారు సివివి గారి గురించి రాసుకునేవి. అన్నిటికీ మాస్టర్ ఒకరే ఉన్నారను నిశ్చయంపుటుత్సాహంబున్ నిన్నున్ నన్నున్ మనలన్ వెన్నాడును కాచు ఇంక వేరే వెరపేమిటికిన్ ఇంక వెరపేమిటికిన్ నిన్నున్ నన్నున్ మనలన్ వెన్నాడును కాచునింక వెరపేమిటికిన్. ఆయనే మనకి అన్నింటికీ ఉన్నాడు, ఇంక మనకి భయం దేనికి? నిన్ను నన్ను మనని అందరినీ ఆయన ఒక్కడే, అది నమ్ముకుంటే చాలు అన్నట్టి భావములతో ఉన్నాడనుగాన నాకు ఒక్కరు ఒకరే, ఆ భావం నాలో నిలిచుంది. అన్నింటికీ మాస్టర్ ఒకడున్నాడు, నాకు భయం లేదు అని ఆ భావం నాలో నిలిచి ఉంది కాబట్టి ఇంకా ఒక్కడు నాకు చాలు. ఉన్నారా మాస్టరు నా కన్నులు ముక్కులును చెవులు కాలును వారే, నా సర్వం ఆయనే అని చెప్పారట. మీరెవరిని ఏమీ అడగనక్కర్లేదు, శ్రీ మాస్టర్ గారినే అడగండి. మీరేమీ ఆలోచించవలదు, అంతా మాస్టర్ గారికి వదిలేయండి. మనలను చుట్టుకునే ఈ బాధలు, కురచలు, ఒరుగులు, తరుగులు ఇవి అన్నీ ఉన్నవే. వీని యొక్క కొలతలతో మాకు మనకు పనేమిటి?
ఈ కొలతల గురించిన చరిత్రలు అధ్యయనం ఎందుకు చేయాలి? ఎందుకు బెదరాలి వాటిని చూసి? ఈ తంటాలన్నీ మనంగా కొని తెచ్చుకున్నవే. ఈ గజిబిజినంతా అవతల పారవేద్దామని శ్రీ శాస్త్రి గారు తమ శిష్యులకి తాను మాస్టర్ సివివి గారి దగ్గర నుంచి ఏ ధైర్యము, నమ్మకము, విశ్వాసము పొందారో, అభయం పొందారో దాన్నే తమ శిష్యులందరికీ కూడా అందించారు. ఈ పుస్తకంలో నుంచి ఈ ఎపిసోడు ఇప్పటితోటి దీన్ని ఆపుతున్నాము. తర్వాత ఇంకొక ఎపిసోడ్లో ఇంకో విశేషం చూసుకుందాం శ్రీ శాస్త్రి గారి గురించి. Divine light, divine love, divine life. Master నమస్కారం.